తెలంగాణ ప్రాంతంలోని ఉన్నటువంటి ట్రైబల్ నాయకుడు, గౌడ్స్ నాయకుడు, అక్కడ యాక్చువల్గా గౌడ్లు అనేటోళ్ళకు ఒంటి మీద బట్టలు చాలా తక్కువ ఉంటే పొద్దున్న లేస్తే తాటి చెట్లు ఎక్కుతారు, దిగుతారు. నిజమైన ట్రైబల్స్ అంటే గౌండోళ్ళే. అంత పెద్ద చెట్టు 100 ఫీట్ల చెట్టు ఎక్కి కళ్ళు గీసుకొని బతికేటోళ్లకు గవర్నమెంట్ ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితమే వాళ్లకు ఏజెన్సీలు ఉన్నటువంటి గౌండ్లకు ఎస్టీ సర్టిఫికెట్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం తీర్మానం చేసింది. సర్టిఫికెట్లు మాత్రం వాళ్ళకు అందించడం లేదు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా అసెంబ్లీలో ప్రస్తావన తీసుకొచ్చిండు, వాళ్లకు ట్రైబల్ సర్టిఫికెట్ ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి మనం చేస్తున్నా. అక్కడ ఉన్నటువంటి ఎంపీ బలరాం నాయక్ కానీ, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ దీనికోసము ముఖ్యమంత్రి దగ్గర తక్షణమే వాళ్ళు మాట్లాడి ఈ గౌండ్లకు ఎస్టీ సర్టిఫికెట్లు ఇవ్వాలని చెప్పేసి మనం చేస్తున్నాం.
రాజ్యాంగం షెడ్యూల్ ఆర్డర్ 1950 ఆర్టికల్ 342 ప్రకారం వాళ్ళకి ఎస్టీ సర్టిఫికెట్లు ఇవ్వాలి అధ్యక్ష, కుల ధృవీకరణ. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా GO number 5/2014, GO number 2/2015లో కూడా ఏజెన్సీ ప్రాంతాలలో ఉండే గౌడ్ కులస్తులకు ఎస్టీ కమ్యూనిటీ సర్టిఫికెట్ ఇష్యూ చేయమని చెప్పి ప్రభుత్వాల ఆదేశాలు ఇచ్చినా కూడా ఖమ్మము, మహబూబాబాదు, మహబూబ్ నగర్ ఏదైతే షెడ్యూల్ ప్రాంతాలలో ఉన్న ఈ గౌడ కులస్తులను ఆ సర్టిఫికెట్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళకున్న అక్కడ గౌడ సంఘాలను రద్దు చేయడం వల్ల కుల వృత్తులతో వచ్చే ఆదాయం రావడం లేదు. 1/70 ప్రకారము అక్కడ భూములు ఇతరులు కొనుగోలు చేయడానికి లేదు. ఎవరైనా గతంలో వాళ్ళ పూర్వీకులు కొనుక్కున్న వాటిని కూడా రద్దు చేయడంతో ఈరోజు వాళ్ళ పిల్లలకు కూడా కింద వాళ్ళు అంటే వారసత్వం కింద ట్రాన్స్ఫర్ చేయడానికి లేకుండా పోతుంది, కొత్త భూములు కొనుక్కోవడానికి లేకుండా పోతుంది. అక్కడ ఉండే పొలాలలో ఉండే తాటి ఏవైతే చెట్లు ఉన్నారో గీత కార్మికులు ఆ చెట్లను కూడా ఏమి చేయడానికి లేకుండా ఖాళీ భూములు ఉన్న వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ మీద ఆధారపడి భూములు కొనుగోలు అంటే ఆ చెట్లు కొనుగోలు చేసుకొని వాళ్ళు కుల వృత్తిని చేపట్టాల్సి వస్తుంది.